నడిమికి చాంగుబళ ఉన్నతి పతిపై నొరగి నిలుచునట సన్నపు నడిమికి చాంగుబళ తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ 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 చాంగుబళ. చందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ చందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ విందై వెంకట విభు వెలసిన జన సంధి దండనకు చాంగుబళ విందై వెంకట విభు వెలసిన జన సంధి దండనకు చాంగుబళ తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ తల్లికి చాంగుబళ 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 భళ భళ భళ. బోలో జగన్మాత శ్రీ మహాలక్ష్మికి జై. మరి శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యులు వారు స్వామిని కొనియాడుతూ రాముడైనా కృష్ణుడైనా గోవిందుడైనా నీవే స్వామి, ఆ నరసింహుడైనా నీవే స్వామి అంటూ స్వామిని కొనియాడుతూ చాలా చక్కని సాహిత్యాన్ని అందించారు. ఆనాడు నారాయణ మంత్రంతో ఆ ప్రహ్లాదుడు విషపూరితమైన పాలను సేవించారంటే మన స్వామి మంత్రం. మరి రాముని కంటే రామ మంత్రమే గొప్పదని చెప్తూ ఉంటారు మన ప్రవచనకర్తలందరూ అను చెప్తూ ఉంటారు మనకు నామానికి ఉన్న గొప్పతనం. మరి ఈ కలియుగంలో మనం అందరం భగవంతుని చేరే తేలికైన మార్గం శరణాగతి. స్వామి పాదాలు తప్ప మనకేం అక్కర్లేదండి. మనం ఏమైనా కొనాలా? మనం ఒక చిత్రానికి సినిమాకి వెళ్తాం, ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకొక ప్రదేశానికి వెళ్తాం, సరదాగా జీవించడానికి వెళ్తాం, ఆ కాలక్షేపానికి వెళ్తాం, దానికి కూడా ఖర్చు అవుతుంది. కానీ మనం నిద్రిస్తున్నా, ఆహారం సేవిస్తున్నా, మరి ఎటువంటి సమయంలో కూడా భగవంతుని నామస్మరణ చేయటంలో మనకు అకౌంట్లో ఎంతో పుణ్య ఫలితాలు మన స్వామి అందిస్తూ ఉంటారు. అది తెలియక తెలుసుకోలేక కూడా మాకు ఇంకా వయసు ఉందండి, మా అబ్బాయికి ఎన్నేళ్ళండి, ముప్పై సంవత్సరం అండి, మొన్నే కదా పెళ్లి చేశాము, భగవంతుణ్ణి ముందు రోజుల్లో స్వామిని ఆరాధించవచ్చు, వాడు తర్వాత చేసుకుంటాడండి భక్తి. లేదండి, వయసు మించిపోతే మనం పెరుగుతుంది వయసని అనుకుంటాము, కానీ తరుగుతుంది ఆయువని తెలుసుకో. నిజమే కదా, మనం రేపు చేసుకోవచ్చండి, రేపు నామం రేపు చేసుకోవచ్చండి, మేము రేపు చేసేస్తామండి, మాకు అన్నీ తెలిసినవేనండి అనుకోవటంలోనే మనం తెలియని వారిని అయిపోతున్నాం. మనకేమీ తెలియదు. భగవంతుని చేరే మార్గం సన్మార్గం, భక్తి మార్గం, జ్ఞాన మార్గం. భక్తి జ్ఞాన వైరాగ్యం. భక్తితోటే జ్ఞానం లభిస్తుంది మనకు. మనం ఎలా నడుచుకోవాలి, మనం ఎవరితో ఎలా మరి భాషించాలి, సంభాషించాలి, పెద్దలను ఎలా గౌరవించాలి. నేను గొప్పవాడిని కదండి, వారికి నేను శిరస్సు వంచి నమస్కరించాలా అనే భావం అనేది అజ్ఞానం మాత్రమే. అందరిలో భగవంతుని చూసే మార్గమే గొప్ప భక్తి మార్గం అంటారు. మనం దేవాలయానికి వెళ్ళినంత మాత్రాన మనం భక్తులం కాదండి. దైవ శక్తిని మనం తీసుకున్నప్పుడే అది మనకి భక్తి అవుతుంది. మరి నారసింహస్వామిని కొనియాడుతూ అన్నమాచార్య వారు కంభమున వెడలి ఘన నరసింహము కుంభిని హిరణ్య కూలిచెను అంటున్నారు. మరి ఆనాడు ఈ స్తంభంలో చూపవయ్యా ఆ నారసింహుని అంటే మన నారాయణుడు ప్రత్యక్షమయ్యారు. మరి ఆ హిరణ్యకశిపుని ఎట్లు వధించారో మనకందరికీ తెలుసు. అదే వర్ణన ఈ సాహిత్యం. కంభమున వెడలి ఘన నరసింహము కుంభిని హిరణ్య కూలిచెను. కంభమున వెడలి ఘన నరసింహము కుంభిని హిరణ్య కూలిచెను. కుంభిని హిరణ్య కూలిచెను. కుంభిని హిరణ్య కూలిచెను. నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో, నమో నమో.
తొడిగి దైతు తన తొడపైకి నిలిచి కడుపు చించి రక్తము చింది. తొడిగి దైతు తన తొడపైకి నిలిచి కడుపు చించి రక్తము చల్లి చడియక పేగులు దండెంబులుగా, చడియక పేగులు దండెంబులుగా మెడ తగిలించుకు మెరసి వాడే, మెడ తగిలించుకు మెరసి వాడే. కంభమున వెడలి ఘన నరసింహము కుంభిణి హిరణ్యమూలిచెను. కంభమున వెడలి ఘన నరసింహము కుంభిణి హిరణ్యమూలిచెను. కుంభిణి హిరణ్యమూలిచెను. కుంభిణి హిరణ్యమూలిచెను. నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో. పెదవులు చింపుచు పెనుగోళ్ళ నదిని ఉదుట గురుట గొరి గుబెయుచును. పెదవులు చింపుచు పెనుగోళ్ళ నదిని ఉదుట గురుట గొరి గుబెయుచును. సదరపు గుండెలు తప్పరింపుచును, సదరపు గుండెలు తప్పరింపుచు మెదడు గంధముగనే వాడే, మెదడు గంధముగనే వాడే. కంభమున వెడలి ఘన నరసింహము కుంభిణి హిరణ్యమూలిచెను. కంభమున వెడలి ఘన నరసింహము కుంభిణి హిరణ్యమూలిచెను. కుంభిణి హిరణ్యమూలిచెను. కుంభిణి హిరణ్యమూలిచెను. నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో.
దేవతల భయము తీర్చి అంకమున శ్రీ వనితను కృప చేయుచును. దేవతల భయము తీర్చి అంకమున శ్రీ వనితను కృప చేయుచును. పావన పుటము గలడివి దైవము, పావన పుటము గలడివి దైవం, శ్రీ వెంకటగిరి నెలసివాడే, శ్రీ వెంకటగిరి నెలసివాడే, కంభమున వెడలి గల నరసింహము కుంభిణి హిరణ్యము నిచెను. కంభమున వెడలి గల నరసింహము కుంభిణి హిరణ్యము నిచెను. కుంభిణి హిరణ్యము నిచెను. కుంభిణి హిరణ్యము నిచెను. నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో, నారసింహాయ నమో నమో, నమో నమో, నమో నమో, నమో నమో.
क्लोज करो, क्लोज कर देना, क्लोज कर।